హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను వినీత్. ప్రజెంట్ మనమైతే ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ పనులు అయితే ఆల్మోస్ట్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయినాయి.
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
మొత్తం కోటి పదిహేడు లక్షల రూపాయలతో అయితే ఈ అభివృద్ధి పనులన్నీ చేశారనమాట మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే మన టీడీపీ ప్రభుత్వం. ఈ యొక్క అండర్ బ్రిడ్జి కోసం ఎంతమంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారంటే ప్రత్యేకంగా మనలో చాలామంది ఉన్నారు. ఎందుకంటే నిత్యం ట్రాఫిక్ సమస్యల వల్ల చాలా చాలా ఇబ్బంది పడ్డాం. ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించేశారు ఈ రామలింగాపురం అండర్ బ్రిడ్జి ఈ యొక్క రోడ్డుతో. మొత్తం ప్రజెంట్ మనం కానీ చూసినట్లయితే ఒకప్పుడైతే ఇక్కడ మొత్తం తారు రోడ్డు అయితే ఉండిందనమాట. ఇప్పుడైతే మొత్తం సిమెంట్ రోడ్డు అయితే వేసేశారు. దాంతో పాటుగా చూడండి మొత్తం ఇక్కడ వాకింగ్ ట్రాక్ కానీ వేసారన్నమాట. మొత్తం ఇక్కడ నుంచి చివరి దాకా వాకింగ్ అనమాట. అంటే ఎవరైతే ఈ బ్రిడ్జ్ దాటుతూ ఉంటారో మొత్తం రోడ్డు మీద పోకుండా వాళ్ళకి ఎటువంటి సమస్యలు లేకుండా జస్ట్ ఈ ట్రాక్ మీద అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అయితే ఎలాంటి సమస్యలు లేకుండా దానికోసం మీకు టైల్స్తో కూడిన వాకింగ్ ట్రాక్ వేశారు. అలాగే సిమెంట్ రోడ్ అయితే వేశారు. దాంతోపాటు డ్రైనేజ్ వ్యవస్థ కానీ చాలా చాలా మెరుగుపరిచామని చెప్తా ఉన్నారన్నమాట. అక్టోబర్ ఒకటో తేదీ బుధవారం ఉదయం పది గంటలకైతే ఈ బ్రిడ్జ్ అయితే ఓపెన్ చేయబోతున్నారు. అప్పటి నుంచి అయితే మీరు రాకపోకలు యథావిధిగా అయితే మీరు కొనసాగించవచ్చు. ఈ అప్డేట్ మీకు ఎలా అనిపించింది విషయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాజిని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. This is Vineet signing off. Bye bye.